ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మేష రాశి వారికి డిసెంబర్ నెలలో పెద్ద అద్భుతం చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number six three zero nine zero double six nine double six.
మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశి వారికి డిసెంబర్ మాసం అంతా కూడా అదృష్టమని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరంలో మీరు వినబోయే అతిపెద్ద శుభవార్తలు, చూడబోయే అదృష్టమైన సంఘటనలు అన్నీ కూడా ఈ మాసంలో అయితే జరగబోతున్నాయి. సాక్షాత్తు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీకు అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. అలానే ఈ సంవత్సరం అనేది మీకు జీవితంలో ఎప్పుడూ కూడా గుర్తుండిపోయే విధంగా ఒక అతిపెద్ద శుభవార్తను కూడా మీరు వింటారని చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయం. మీకు వచ్చేటువంటి చిన్న చిన్న అదృష్టాన్ని కూడా మీరు అస్సలు విడిచిపెట్టకండి. ప్రతి దాంట్లో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎక్కడైనా పెట్టుబడి పెట్టినట్లయితే ఆ పెట్టుబడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు పెట్టుబడి పెట్టే చోటు రెట్టింపు కన్నా అంతకు మించి లాభాలు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. అసలు రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు నక్కతోక తక్కినట్లుగానే ఉంది. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. అలానే ఉద్యోగ ప్రదేశంలో గుర్తింపు అయితే దక్కించుకుంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏ ఒక కారణాలు లేదా ట్రాన్స్ఫర్ల రూపంలో మీకు దూరంగా ఉండటం వల్ల ఉద్యోగ ప్రదేశంలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారని చెప్పుకోవచ్చు. అలానే కొత్త సంబంధాలు కూడా ఏర్పాటు చేసుకుంటూ స్నేహితులతో కలిసిమెలిసి ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపార విషయాల్లో ఎంతో కాలంగా వ్యాపారం స్థలం కొరకంటే వ్యాపారాన్ని ఒక ప్రదేశానికి మార్చడానికి కానీ లేదా వ్యాపారం ప్రారంభం చేయడానికి అనువైన స్థలాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా అనుకూలమైన ప్రదేశం అయితే లభిస్తుంది. మీరు అనుకున్న దానికంటే మంచి ప్రదేశం అయితే లభిస్తుంది. వీటిలో వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల మంచి సక్సెస్ అనేది కనిపిస్తుందిగా చెప్పుకోవచ్చు.
అలానే వ్యాపార పరంగా ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు తీర్చేయడం జరుగుతుంది. వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. బ్రాంచులు ఏర్పాటు చేయడానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ప్రభుత్వ పనులు కూడా చాలా వేగంగా పూర్తవుతాయి. ప్రభుత్వం నుండి దేనికైనా పర్మిషన్ రావాలనుకుంటే కొంతమంది ప్రముఖులను ఉపయోగించుకొని వారి ద్వారా పర్మిషన్లు అనేవి దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో కెరియర్ పరంగా కొన్ని అవకాశాలు అయితే లభిస్తాయి. ఎవరైతే విద్యార్థులు విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి కొన్ని అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ అవకాశాల విషయంలో మాత్రం మీకు అనేక సందేహాలు అయితే ఉంటాయి. వెళ్ళాలా వద్దా, లేకపోతే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇలాంటి వాటిపై మీరు సతమతమవుతూ ఉంటారు. నిపుణుల సలహాలు తీసుకోండి. చాలా వరకు కూడా మీరు సొంతంగా నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇతరుల సలహాలు విన్నట్లయితే మీకు ఇబ్బందులే కనబడుతున్నాయి. కాబట్టి నిపుణులు లేదా మీ యొక్క నిర్ణయాన్ని మీరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా వేగంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వాతావరణంలో వచ్చేటువంటి మార్పు కారణంగా దగ్గు, జ్వరం అనేది కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. సరైన సమయానికి సరైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఉపశమనం లభిస్తుంది. అయితే స్త్రీలు మాత్రం చర్మ సంబంధిత వ్యాధులతోనే, ఋతుక్రమ సంబంధిత వ్యాధులతోనే కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా పొదుపును ప్రోత్సహిస్తూ ఉంటారు. వీలైనంత వరకు కూడా అనవసర ఖర్చులు తగ్గించుకోవాలని అనుకుంటారు. చాలా వరకు కోరికలు నియంత్రణ చేసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో మీరు చేసేటువంటి సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కుటుంబ అవసరాలకు ఖర్చు పెట్టడానికి లేదా కుటుంబంలో అందరి యొక్క సంతోషాన్ని తీర్చడానికి ఉపయోగిస్తారని చెప్పుకోవచ్చు. గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలకు బంగారం, వెండి ఆభరణాలపై రాశి వారికి ఎక్కువగా ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మేష రాశి వారిలో ఉన్న ప్రధాన లోపం ఏంటంటే వీరికి విపరీతమైన కోపం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా కోప్పడిపోతారు. ముఖ్యంగా తన అనుకున్న వ్యక్తులు ఎవరికైనా ఇతరులతో క్లోజ్గా ఉన్న వారికి దగ్గర అవుతున్నా చూసి ఓర్వలేకపోతూ అంటే బాధపడుతూ ఉంటారు. తమకు ఎక్కడ దూరం అయిపోతారనే బాధ వీరిలో అధికంగా కనిపిస్తుంది. దీనివల్ల వీరికి కొన్ని సందర్భాల్లో అవతలి వ్యక్తులు దూరం అవడం తప్ప ఎలాంటి పరిస్థితి ప్రయోజనం కనిపించడం లేదు. కాబట్టి మీరు ఇలాంటి తత్వాన్ని కొంచెం మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోవడం కోసం వ్యాయామం, ధ్యానం చేసుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబంలో ఈ ముప్పై మూడు దేవతల అనుగ్రహం కారణంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కుటుంబంలో ఏర్పడినటువంటి మార్పు ఏదైతే ఉందో దాన్ని చూసి మీరే నమ్మలేకపోతూ ఉంటారు. మిమ్మల్ని కాదు అనుకున్నటువంటి కుటుంబ సభ్యులు రావడం, ఎంతో కాలంగా విడిపోయినటువంటి తోబుట్టువులతో మళ్ళీ మాటలు రావడం, అలానే సంతాన విషయంలో ఎవరైతే ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారో వారు ఈ మాసంలో శుభవార్తలు వినే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. అలానే దాంపత్య జీవితంలో కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయి. జీవిత భాగస్వామి మీ మాట వినడం, జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు, విందు వినోదాల్లో పాల్గొనడం, ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తో కుటుంబ విషయాల్లోకి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రేమ విషయాల్లో తస్మాత్ జాగ్రత్త, తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే కోపానికి పోయి కొన్ని సందర్భాల్లో అవతలి వ్యక్తులను దూరం చేసుకునే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ప్రేమ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే ఈ రాశివారి కెరియర్ విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే జాగ్రత్తగా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు తీసుకునేటువంటి నిర్ణయాల కారణంగా లైఫ్ టైం సెటిల్మెంట్కు సంబంధించిన వార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు మాత్రం బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వస్త్రాలకు సంబంధించి, నగలకు సంబంధించి లేదా ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిది. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆవేశపూరిత వ్యాఖ్యలు అయితే వివాదాల సమయంలో చేయవద్దు. రాజకీయ పరంగా కొన్ని ఒడిదుడుకులు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. మీకు గట్టి పోటీ అనేది ఈ సమయంలో కనిపించబోతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఆశించిన విధంగా ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశివారు గురువారం సాయిబాబాను దర్శనం చేసుకోవడం, అలానే మూగజీవులకు ఆహారం తినిపించడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.